ఖచ్చితమైన తూకంతో రేషన్ సరుకులు అందిస్తామని ప్రజలకిచ్చిన మాట నిలబెట్టుకున్న కూటమి ప్రభుత్వమని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. సోమవారం ఏలూరులోని షాప్ నంబర్ డెబ్బై నాలుగు చౌకధరల దుకాణాన్ని, స్థానిక ఈదర సుబ్బమ్మదేవి నగరపాలక ఉన్నత పాఠశాలను జాయింట్ కలెక్టర్ పి దాత్రిరెడ్డితో కలిసి రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఒకవైపు రైతు బొమ్మతో పాఠశాలకు సరఫరా చేసిన ఇరవై ఐదు కేజీల కొత్త బియ్యం బస్తాలను, రాగిపిండి, బెల్లం పొడి ప్యాకెట్లను మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా కొత్త రేషన్ విధానం అమలుపై స్థానిక మహిళ డి వెంకటలక్ష్మి తదితరుల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా డీలర్ ఇచ్చే బియ్యం నాణ్యతపై స్థానికులను అడిగి తెలుసుకున్నారు. చౌకధరల దుకాణాన్ని మంత్రి తనిఖీ చేశారు. బయట డిస్ప్లే బోర్డు ఏర్పాటు, ఇంటర్నెట్ సౌకర్యం, సర్వర్ పనితీరును అడిగి తెలుసుకున్నారు. దుకాణంలో నిత్యావసర వస్తువుల నిల్వలను పరిశీలించారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పారు. రేషన్ దుకాణాల పరిసరాలను శుభ్రంగా ఉంచాలని, సరైన తూకంతో సరుకుల పంపిణీ చేయాలని, ధరలు, స్టాక్ వివరాల బోర్డులను స్పష్టంగా ప్రదర్శించాలని సూచించారు. ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీలోపు ఉదయం, సాయంత్రం వేళల్లో రేషన్ షాప్ నుంచి లబ్ధిదారులు వారికి అనుకూలమైన సమయాల్లో సరుకులు తీసుకునేలా సౌకర్యం కల్పించామని చెప్పారు. ఈ నెల పన్నెండున ప్రారంభించి ఆ కార్యక్రమానికి ఆయా రైతులను సంబంధిత పాఠశాలలకు ఆహ్వానించి బియ్యం పంపిణీ చేస్తామని అన్నారు. మంత్రి వెంట joint collector Dhatri Reddy, Vijayawada R T C regional chairman Reddy Appalanaidu, Eluru R D O Achyuta Ambareesh, D S O P Sivaramamurthy, స్థానిక కూటమి నాయకులు నారా శేషు తదితరులు పాల్గొన్నారు.
పెరిగినప్పుడు మేము కొనుగోలు చేసి మీకు డెబ్బై ఆరు రూపాయలకే ఇచ్చాం. అంటే నూట డెబ్బై ఆరు నూట ఎనభై నాలుగు వెళ్ళింది ఒకప్పుడు.
అవును సార్.
సో ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, కొంచెం తగ్గినాయి కాబట్టి మీరు కొంచెం మీరే తీసుకోవాలమ్మా. బియ్యం నాణ్యత ఎట్లా ఉంది?
బాగానే ఉన్నాయి సార్.
ఇదివరకన్నా బెటరా లేదని చెక్ చేయకుండా మీరు వదిలేస్తే ఎట్లా?
బాగానే. లేదు సార్, నేను డీటెయిల్డ్ ఎక్సర్సైజ్ చేయించాను సార్.
ఏమా నువ్వేం డీటీవీ నువ్వు
లేదు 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 సార్, చేసేస్తాను.
చేశాను సార్ మండలం వన్ మంత్
చేయాలి మీరు. షాప్ ఇన్స్పెక్షన్ ఎవరు చేశారు?
నేను నేను చేశాను నేను చేశాను సార్.
ఏమయ్యా డీలర్, పాతిక సంవత్సరాల నుంచి ఇక్కడే పెడితే ఎట్లా నువ్వు షాపు?
చేయండి డీలర్.
పాతిక సంవత్సరాల నుంచి షాప్ ఇక్కడే పెడితే ఎట్లా అమ్మా నువ్వు?
కాకపోతే మాకు నో ప్రాబ్లం సార్. ఇక జిల్లా ప్రెసిడెంట్ కూడా ఉన్నానండి.
కరెక్ట్ కాదు. మీరు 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 బాధ్యత గల పదవి ఉన్న అన్నంలో మీకు అర్థం ఏంటంటే మీరు ఆ బాధ్యత ఎక్కువ తీసుకోవాలి.
అదే మీరు అక్కడ చూసిన కదా చాలా
మీరు ఇతరులకు ఆదర్శవంతంగా నిలబడాలి. మీరు కేర్లెస్గా కేర్ ఫ్రీగా చేస్తున్నారంటే అది కరెక్ట్ కాదు.
లేదు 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 లేదు
మీరు ఉపేక్షించే పరిస్థితి లేదు. నువ్వు ఊరుకో నువ్వు.
కదండి.
This is wrong. This is not the way it should be. Definitely wrong. ఇది కరెక్ట్ కాదు. పెట్టండి, రెండు ప్యాకెట్లు పెట్టండి.
అందరూ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీ వ్యవస్థలో ఒక మార్పు తీసుకొచ్చిన తర్వాత గతంలో ఎన్నడూ లేని విధంగా ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఒక్క రేషన్ షాపుల ద్వారా సుమారు కోటి నలభై ఆరు లక్షల కుటుంబాలుకి సరుకులు అందించే విధంగా ఒక అద్భుతమైన ఏర్పాట్లు క్షేత్రస్థాయిలో ప్రతి జిల్లాలో కూడా మా సిబ్బంది, అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది, జాయింట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించడానికి కోసం చేస్తున్న సందర్భం. ఈ రోజు వరకు ఈ కోటి నలభై ఆరు లక్షల కుటుంబాలకి గాను కోటి పద్నాలుగు లక్షల కుటుంబాలకి ఆల్రెడీ మేము రేషన్ అందించగలిగాం. అంటే ఇవాళ తొమ్మిదో తారీఖు. అదేవిధంగా ఎవరైతే అరవై ఐదు సంవత్సరాలు దాటిన వృద్ధులు ఉన్నారో, ఎవరైతే దివ్యాంగులు పాపం ఇంటి బయటికి రాలేని వారు ఉన్నారో, పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా సుమారు పదిహేను లక్షల డెబ్భై ఏడు వేల మందికి ఇంటింటికి వెళ్ళి సరఫరా చేయాలనేది ఒక ఆలోచనతోటి ఆ కార్యక్రమం కూడా చాలా అద్భుతంగా ముందు తీసుకొచ్చాం. ఇప్పుడు వరకు పన్నెండు లక్షల నలభై ఆరు వేల మందికి ఇంటింటికి మేము సరఫరా చేయగలిగాం. ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే ఇంకా డెత్ కేసెస్ కానివ్వండి, లేకపోతే మైగ్రేషన్ ద్వారా అడ్రస్లు మారినందుకు డీలర్లు పూర్తిగా ఇవ్వ ఇవ్వలేకపోతున్నారు. ఏదేమైనప్పటికీ దాదాపు ఎనభై శాతం వరకు ఈ ప్రక్రియ తొమ్మిది పది రోజుల్లోనే పూర్తయ్యే విధంగా ప్రతి ఒక్కరు కూడా అద్భుతంగా సహకరించారు. వాళ్ళందరికీ నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే వ్యవస్థలో మార్పు వచ్చినప్పుడు సహజంగా కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఈ రోజు కూడా కొంచెం సర్వర్ ఇంకా ఇబ్బందులు ఉంది. ఎందుకంటే జాతీయ స్థాయిలో ఉన్న ఎన్ఐసితో ముడిపడి ఉంటుంది కాబట్టి, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా చేస్తున్న కార్యక్రమం కాబట్టి ఒక్కొక్క సందర్భంలో టెక్నికల్గా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి కూడా. మేము చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. ఫిజికల్గా మీరు వాట్సాప్లో ఇమీడియట్గా ఫోటో తీసుకుని ఆ వివరాలు తీసుకుని పెట్టుకోండి, అంతే తప్ప లబ్ధిదారుల్ని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళ సంతకం తీసుకుని పెట్టుకుంటే చాలు. తర్వాత అంటే మేము రికన్సిలేషన్ చేసే టైంకి అవసరం అనుకుంటే అప్పుడు మళ్ళీ ఇంకోసారి వాళ్ళు ఈపాస్ మెషిన్ తీసుకెళ్ళి వాళ్ళతో నమోదు చేయించుకోవచ్చు. ఆ రైతుకు సంబంధించిన వివరాలు కూడా మేము ఆ క్యూఆర్ కోడ్లో ప్రతి బస్తాకు ఒక క్యూఆర్ కోడ్, ప్రతి బస్తాకు ఒక క్యూఆర్ ట్యాగ్ కూడా పెట్టాం. తద్వారా ఆ ఈ పాఠశాలకు వచ్చిన ఈ బియ్యం ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత మిల్లుకి వెళ్ళి మిల్లు దగ్గర సీఎంఆర్ జరిగిన తర్వాత ఈ పాఠశాల కోసం మేము పంపించిన ఈ బియ్యాన్ని ఫలానా రైతు తన చేనులో పండించారనే వివరాలు మన బిడ్డలకి తెలిసే విధంగా, అదేవిధంగా పన్నెండో తారీఖున ఆ రైతును ఆహ్వానించి వారి చేతుల మీదుగానే ఆ పాఠశాలలో ఈ బియ్యం పంపిణీ కార్యక్రమం చేసేటట్టు ఒక చక్కటి కార్యక్రమం రూపొందించాం. దీనికి రాష్ట్రంలో మంత్రి గారు నారా లోకేష్ గారు ఆయన కూడా చొరవ చూపించి సహకరించారు. ఖచ్చితంగా ఈ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో చాలా మార్పులు తీసుకొస్తున్నాం. అందులో సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి మేము చేయగలిగిన మార్పు మన బిడ్డలకి వారికి మంచి పౌష్టికాహారం అందే విధంగా ప్రతి పాఠశాలలో కూడా ఈ మార్పు వచ్చే విధంగా చక్కటి ప్రక్రియ ముందుకు తీసుకెళ్తున్నాం.